అమెరికా పౌరసత్వం కావాలని కోరుకునే వారికి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఐదు మిలియన్ డాలర్లు అంటే నలభై మూడు పాయింట్ ఐదు కోట్లతో గోల్డ్ కార్డును ప్రకటించారు. ఈ క్రమంలో ఇది కేవలం సంపన్న వలసదారుల కోసం మాత్రమే అంటూ పలువురు ఆరోపించారు. వీటిపై స్పందించిన ట్రంప్ ఆ ఆరోపణలను ఖండించారు. భారత్ సహా పలు దేశాల నుంచి అమెరికాకు చదువుకోవటానికి వస్తున్న విద్యార్థులకు సైతం ఇదెంతో ఉపయోగపడుతుందని ఆయన స్పష్టం చేశారు. బుధవారం ట్రంప్ తొలి కేబినెట్ సమావేశం నిర్వహించారు. అందులో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. నెంబర్ వన్ విద్యార్థులను తమ కంపెనీల్లోకి తీసుకోవాలని అనేక కంపెనీల నుంచి నాకు కాల్స్ వస్తున్నాయని, భారత్, చైనా, జపాన్ వంటి దేశాల నుంచి అనేక మంది విద్యార్థులు అమెరికాకు చదువుకోవటానికి వస్తున్నారని ట్రంప్ తెలిపారు. వారు Harvard, Wharton School of Finance వంటి పేరున్న విద్యాసంస్థల్లో చేరి నెంబర్ వన్ విద్యార్థులుగా మారుతున్నారన్నారు. వారికి మంచి కంపెనీలో ఉద్యోగాలు వస్తాయని, అయితే ఆ వ్యక్తి ఆ దేశంలో ఉండేందుకు అర్హత కలిగి లేకుంటే ఆయా కంపెనీలే గోల్డ్ కార్డును కొనుగోలు చేయవచ్చని ట్రంప్ వివరించారు. దీంతో వారు బాగా సంపాదించి భారీగా పన్నులు కడతారని పేర్కొన్నారు. కంపెనీలు దీన్ని రిక్రూట్మెంట్కి గాను ఉపయోగించవచ్చన్నారు. రెండు వారాల్లో ఇది అమల్లోకి వస్తుందని ట్రంప్ పేర్కొన్నారు. ఇక దీనికి వ్యాపారుల నుంచి మంచి స్పందన వస్తుందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. నేరుగా అమెరికా పౌరసత్వం కావాలనుకునే వారి కోసం ఐదు మిలియన్ డాలర్ల విలువైన గోల్డ్ కార్డును ట్రంప్ మంగళవారం ప్రకటించారు. ఈ కార్డు ద్వారా అమెరికాకు వచ్చిన వారు సంపన్నులు అవుతారన్నారు. దీంతో వారు బాగా డబ్బులు ఖర్చు చేసి భారీగా పన్నులు కడతారని పేర్కొన్నారు. ఇక ఈ గోల్డ్ కార్డ్ ఈబీ ఫైవ్ వీసాలను భర్తీ చేస్తుందని వాణిజ్య మంత్రి హోవర్డ్ లట్నిక్ అన్నారు. ఈబీ ఫైవ్ ప్రోగ్రాంతో జరుగుతున్న మోసాలు, అక్రమాల్ని ఇది అరికడుతుందన్నారు. చట్టబద్ధ ఇన్వెస్టర్లకు పౌరసత్వం, శాశ్వత నివాసం కల్పించేందుకు గోల్డ్ కార్డు ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు.